స్నాతకోత్సవ దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి తెలంగాణ విశ్వవిద్యాలయంలో ప్రతిష్టాత్మకమైన రెండవ స్నాతకోత్సవం దినోత్సవం సందర్భంగా ముఖ్య అతిథిగా తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ హాజరై డిచ్పల్లి మండలంలోని ఏడవ బెటాలియన్ నందు మొక్కలను నాటి బెటాలియన్ను పరిశీలించారు. కార్యక్రమంలో భాగంగా పోలీస్ కమిషనర్ సాయి చైతన్య విశ్వవిద్యాలయ క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన స్నాతకోత్సవ ప్రాంగణంలో స్నిపర్ డాగ్ స్క్వాడ్ బృందం, బాంబ్ డిస్పోజల్ టీమ్, ఇంటెలిజెన్స్ అధికారుల పర్యవేక్షణలో భారీ బందోబస్తు మధ్య రంగరంగ వైభవంగా పూర్తయింది. అనంతరం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మాట్లాడుతూ విశ్వవిద్యాలయానికి రాష్ట్రంలోని ప్రత్యేక గుర్తింపు ఉందని, చైతన్యవంతమైన ఈ మట్టిలోని ప్రజల ఆకాంక్షలు అభివృద్ధికి స్ఫూర్తినిస్తున్నాయని గవర్నర్ విష్ణుదేవ వర్మ వివరించారు. విశ్వవిద్యాలయాలు సాధించిన విజయాలు, విశేషమైన ప్రగతి పూర్వకమైన సంఘటనలు రాష్ట్రానికి ఆదర్శంగా నిలిచాయన్నారు.
రాష్ట్రానికి ఆదర్శంగా నిలిచాయని కొనియాడారు. డిచ్పల్లిలోని తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఇవాళ రెండవ స్నాతకోత్సవం ఘనంగా జరిగింది. ఈ స్నాతకోత్సవంలో పాల్గొన్న గవర్నర్ పలువురు విద్యార్థులకు పట్టాలు అందజేశారు. అనంతరం గవర్నర్ మాట్లాడుతూ రెండు వేల ఆరులో ఆరు కోర్సులతో ప్రారంభమైన ఈ విశ్వవిద్యాలయం నేడు ఏడు విభాగాల్లో ముప్పై ఒక్క కోర్సులతో బిక్నూరు, సారంగపూర్ క్యాంపస్లతో విస్తరించిందని తెలిపారు. పంతొమ్మిదేళ్లలో అధ్యాపకులు, విద్యార్థులు, పరిశోధకుల కృషి దీని ప్రగతికి కారణమన్నారు. స్నాతకోత్సవం విద్యా లక్ష్యాలతో పాటు నాణ్యమైన సాంకేతిక విద్య, ఉపాధి అవకాశాలకు మార్గం సుగమం చేస్తుందని గవర్నర్ అన్నారు. దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో రూపొందుతుందని జిష్ణుదేవ్ వర్మ అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ యాదగిరిరావు, ఆచార్య చంద్రశేఖర్ ఇతరులు పాల్గొన్నారు.
The second convocation of Telangana University. On behalf of the university, I extend a warm welcome to each one of you. This convo- convocation is not merely a celebration of academic achievement. It is a milestone that marks the beginning of a new journey filled with purpose, promise, and potential. Telangana University is unique among all institutions in the state, as it proudly bears the name of Telangana itself. It reflects the aspiration of this land and the spirit of its people. The university's achievements, therefore, are not just institutional, they are emblematic of the progress of the state itself.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం.
మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాలు ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.